హైదరాబాద్ బీసీ భవన్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి తెలంగాణ రాష్ట్ర గొర్రెల మేకల పెంపకం వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొమ్ము అశోక్ యాదవ్ అధ్యక్షతన జరిగిన సమావేశం రాజ్య సభ్యులు జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు హాజరై మాట్లాడుతూ బీసీల అన్యాయాన్ని సహిస్తాం, కోట్లాడి రిజర్వేషన్ సాధించుకుంటాం కానీ అవమానిస్తే సహించం. ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత హైకోర్టు స్టే ఇవ్వడం అన్యాయం, సుప్రీంకోర్టుకు వ్యతిరేకం. భారతదేశ చరిత్రలో ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చరిత్రలో బీసీలపై అన్యాయంగా అడ్డుకుంటున్న అగ్రకులాలు మొట్టమొదటిసారిగా స్టే ఇచ్చారు. బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ పై తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద పెద్ద ఎత్తున మహాధర్నా చేసి బీసీల కోసం కేంద్ర ప్రభుత్వంతో పోరాడుతూ అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ గారికి రాష్ట్రపతి గారికి నివేదిక సమర్పించి బీసీ నలభై రెండు శాతం ఇస్తూ ఎలక్షన్ నోటిఫికేషన్ చట్టబద్ధంగా ఇచ్చారు. హర్షించదగ్గ విషయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీల పక్షపాతిగా ఉన్నారు. ఈ నెల పద్దెనిమిదిన తెలంగాణ రాష్ట్రం బంద్కు పిలుపునిస్తున్నామని బీసీ బిడ్డలు ప్రతి ఒక్కరూ బీసీ బంద్లో పాల్గొనాలని విజయవంతం చేయాలని అన్నారు.